మీ అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా చాలామందికి అతి నిద్ర, అలా పగల పడుకునే నిద్ర వచ్చేస్తుంది, మధ్యాహ్నం పడుకునే నిద్ర వచ్చేస్తుంది, రాత్రి పడుకునే నిద్ర వచ్చేస్తుంది. అతి నిద్ర దరిద్రానికి హేతువ. అతి నిద్ర ఓనుడు నిజం చెప్పాలంటే వీడు ఎంత సోమరిపోతే ఇంకోడు ప్రపంచంలో ఉండడు. కాబట్టి నిద్ర ఎక్కువ రాకుండా సమంగా వచ్చే విధంగా ఉండాలంటే అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే శిరస్నానం గావించి మీకు దగ్గరలో ఉన్న తెగడ పాదు ఎక్కడైనా కనపడితే ఆ పాదు దగ్గరికి వెళ్ళండి. సాధారణంగా ఇది పాదు ఇంకో చెట్టు పైన పెరిగేది. అది నేరేడు చెట్టు కావచ్చు, తాటి చెట్టు కావచ్చు, మర్రి చెట్టు కావచ్చు, జువ్వి చెట్టు కావచ్చు, ఇలా కొన్ని చెట్లు పైన పాకుతూ ఉంటుంది. అది మనం చూస్తే ఈ తమలపాకులు ఏమో అనుకుంటాం, అంటే గుండె ఎలాగుంటుందో హార్ట్ లాగా ఉండేటువంటి ఆకులు ఉంటాయి. ఇటువంటి పాదుకాడికి వెళ్ళి ముమ్మారు ప్రదక్షిణ చేసి అక్కడ ధూపదీప నైవేద్యాలు సమర్పించి, అమ్మ నా అవసరం నిమిత్తం నేను తీసుకెళ్తున్నాను కాబట్టి నువ్వు నాకు మేలు చేసి నా కోరికలు నెరవేర్చు అనుకుని పాపం ఆ వేరుతో సహా ఆ పాదును తీసుకొచ్చుకోవాలి. నీడలో ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మీరు ఏం చేయాలో తెలుసా? వేరే ఏదైతే ఉందో దానికి పసుపు కుంకుమ వీటిని బాగా వాటితో అర్చన చేసి ఇష్టదైవం దగ్గర రెండు రెండు అంగుళాలు చప్పున మడిచి మీరు తావీజులో మందు బిగించుకొని దాంట్లో గురిగింజలు కొన్ని వేసి మళ్ళీ యథావిధిగా మీరు మూత పెట్టి మీ ఇష్టం దైవం దగ్గర పెట్టి పూజ అయిన వేరుని ఇందులో ఎప్పుడైతే బిగించామో మీ జన్మ నక్షత్రానికి మంచి రోజున మెడలో ధరించండి. అంతే. ఇంకా అక్కడి నుంచి 4 అయితే చాలు మీకు మెలకు రావాలి. స్టూడెంట్స్కి అయితే బాగా చదువు సంధ్యలకు చాలా ఉపయోగపడుతుంది. పని చేసుకునే రైతులకైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. రైతు ఎలాగ 4 గంటలకు లేస్తారు, కోళ్ళు కూత ఎలా అంటాం మనం, అప్పుడే లేచిపోతాడు. అయినా ఈ మధ్యకాలంలో ఉన్న రైతులు కొత్త కొత్తగా ఏం చేస్తున్నారు, తెల్లారిపోయిన తర్వాత ఎప్పుడో 9 గంటలకు 8 గంటలకు వెళ్తున్నారు. ఆ రోజుల్లో మా చిన్నప్పుడు ఉన్న రోజుల్లో 4 గంటల రైతు పొలాల్లో ఉండేవాడు. చక్క పాడి పంట అభివృద్ధి చెందుతున్న కాలం, ఆ సమయం చాలా మంచిది. చదువుకునే వాళ్ళకు కూడా అది చాలా ప్రశాంతతగా ఉండి మైండ్ అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉండి ఒక్కసారి చదివితే చాలు, ఇది ఇంకా బ్రెయిన్కి పట్టేస్తుంది. అందుకనే మనం చదవమంటున్నాం, రాయమని చెప్తాం, 4 to 6 మంచి కాలం అని చెప్తాం. ఆ సమయంలో మీకు మేలుకు వచ్చేటట్టు చేసే చెట్టే, అంటే తెల్లవారుజామున లేపే చెట్టే తెగడ చెట్టు అంటాం, తెగడపాదు అంటాం. ఈ తెగడ వేరును ధరించిన తర్వాత దీనివల్ల ఉపయోగం ఏంటో చెప్పమంటారా? మీకు శనిగ్రహం మీకు పాజిటివ్గా మారిపోతుంది. శని నెగిటివ్గా ఉంటేనే అతని నిద్ర లోళ్ళు, తెలివిలేని మూర్ఖుడు అంటాం మనం. కాబట్టి శని పాజిటివ్గా మారితే శ్రమజీవి, అతను చేసే కష్టం ఎవరూ చేయలేరు. ఆ విధంగా శనిగ్రహ బలం మీకు లగ్నంలో ఉన్నా, చతుర్థంలో ఉన్నా, సప్తంలో ఉన్నా, దశమంలో ఉన్నా కూడా హార్డ్ వర్క్ చేసి చాలా గొప్పవాళ్ళు అవుతారు. నెగిటివ్గా నీచ స్థితిలో ఉంటే పాజిటివ్గా మార్చడానికి ఈ వేరు సహకరిస్తుంది. ఒక్క శని బలమే కాదు, మీరు శని అనుకుంటున్నారేమో, రవిని కూడా కలిగించే విధంగా ఈ చెట్టుకి వేరులో ఉంది. కాబట్టి రవి బలం పెరిగితే ముఖంలో కళావర్చ పెరిగిపోతుంది. చదువులో నెంబర్ 1 మార్కులు తెచ్చుకుంటాడు. అతను చూడగానే నిజంగా కూడా ఇతను చాలా తెలివైన వాడు అన్నంత కళాకాంతులు అతని ఫేస్లో కనపడతాయి. ఈ తెగ చెట్టు ఇంకా ఉందండో, ఎప్పుడు అయిపోలేదు. వినండి, మీరు గ్యాస్ట్రిక్తో బాధపడుతున్నారా?
సుఖ విరోచనం మీకు అవటం లేదా? ఏమీ లేదండి. దీని ఆకులు ఉన్నాయి కదా, మీరు జాగ్రత్తగా నీడ నీడని ఆకులు పొడి చేయండి. ఈ పొడి చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే రాత్రి పడుకునే సమయంలో గోరువెచ్చని నీళ్ళలో ఆ పొడి కొద్దిగా వేసి తాగండి. తెల్లవారి 4 గంటలు చూడండి మీరు ఎంత అలర్ట్గా మీకు మోషన్ ఫ్రీ అవుతుందో అంత మోషన్ ఫ్రీ అవుతుంది. gas problem కూడా పోతుంది, ఉండదు. ఇంకా చెప్పాలంటే దీంతోపాటు జీలకర్ర కానీ మిరియాల పొడుగును కానీ రోజు కలుపుకొని తాగుతూ ఉంటే మీకు కామెరలు రావు, తర్వాత ఫైల్స్ రావు. మూలశంక కానీ అవి కానీ ఫైల్స్ ఉన్నాయనుకుంటే ఖచ్చితంగా మీరు దీని పొడిని తాగితే కూడా చాలా మంచిది. అయితే వేళ్ళు, కాండము, ఆకులు, పువ్వులు, కాయలతో సహా పొడి చేసి ఉన్నాయనుకుందాం. అటువంటివి వస్తే కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎటువంటి ఫలితాలు వస్తాయి? ఒకటి శ్వాసకోశ సంబంధమైన, అంటే ఆయాసం బాగా వస్తుంది. కొంతమంది పడుకున్నప్పుడు గుర్రు గుర్రు గురకలు పెట్టి నిద్రపోతుంటారు, బాగా గురక పెట్టేస్తారు. అటువంటివి కూడా తగ్గటానికి అవకాశం ఉంటుంది. ఇది వాడినప్పుడు మ్యాక్సిమం మీరు నాన్ వెజ్ వాడకూడదు, వెజిటేబుల్ మాత్రమే వాడాలి. అలాగే జాతక ప్రకారంగా మీకు ఎలర్జీ లాంటి దురదలు ఉన్నాయనుకుందాం. దీన్ని మీరు ఏం చేస్తారంటే ఈ ఆకులు, కాండము, వేరు, కాయలు, పూలు తీసేసినటువంటి దాంతో పటికి బల్ల చూర్ణం, అది ఎంత బరువు ఉందో అంత పటికి బల్లాన్ని కలిపి చక్కగా కొద్దిగా పిప్పల పొడిని కూడా కలపండి. కలిపి కొద్ది తేనెలో రోజు కూడా మీరు పరగడుపునే మీరు నాకుతూ ఉంటే నిజంగా కూడా అద్భుతంగా మీ చర్మానికి ఉన్నటువంటి జబ్బులన్నీ కూడా పోతాయి. నిజంగా చర్మ సంబంధమైన ఎలర్జీలు కానీ, దురదలు కానీ, బొడ్డు చుట్టూ వచ్చే దురదలు కానీ, ఇక రకరకాల దురదలు మీకు తెలియదేమన్నది అటువంటి అన్నీ కూడా పోవటానికి అవకాశాలు ఉంటాయి. అయితే మ్యాక్సిమం ఇది వాడినప్పుడు, ఈ పొడిని వాడేటప్పుడు మీరు పెర్ఫ్యూమ్స్ గాఢంగా ఉండకూడదు, గాఢమైన స్మెల్ ఉన్నటువంటి సబ్బులు కూడా వాడకూడదు, లైట్ స్మెల్స్ ఎక్కువ వాడటానికి ప్రయత్నం చేయాలి. అయితే మ్యాక్సిమం కూడా ఈ చెట్టు ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిది. దీని చుట్ట చుట్టి చాలామంది సింహద్వారం పైన తగిలించుకుంటారు. ఎందుకో తెలుసా అండి? ఏదైనా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండి నమ్మి మోసపోకుండా ఉంటారు. అప్పుడప్పుడు ఉద్యోగాలు ఇస్తారనో, లేకపోతే డబ్బులు వస్తున్నాయనో, లేకపోతే నిధి నిక్షేపాలు వస్తున్నాయనో, లేకుంటే ఈ మధ్యకాలంలో తయారయ్యారు కదా మీకు రైస్ పుల్లింగ్లు అని ఇటువంటివి వస్తాయి. అటువంటి జానికి వెళ్లకుండా కాపాడుతుంది. కాబట్టి తెగడ తీగను 3 చుట్ల చుట్టి సింహద్వారం బయట తగిలించుకున్నారంటే నరఘోష, శత్రుబాధలు, మోసపు వ్యక్తుల బాధలు పూర్తిగా పోతాయి. కాబట్టి ఇది ఎన్ని రకాలుగా పనికొస్తుందో చూశారు కదా. మరి ఇలాంటివన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు చక్కగా మీరు మూలికా ప్రపంచం అని రాసిన పుస్తకం ఒకటి, అలాగే మీకు మూలికా ప్రపంచంతో పాటుగా నిండు నూరేళ్ళు జీవించాలనే పుస్తకం, ఇటువంటి పుస్తకాలతో పాటు తాంత్రిక ప్రపంచం, తాంత్రిక మర్మాలు, తాంత్రిక నిధులు అనే పుస్తకాలు కూడా ఉన్నాయి. అటువంటివన్నీ కూడా మీరు తెప్పించుకోనండి. నేను చెప్పినన్ని కూడా మీరు చేయండి. ఇందులో గ్రహాలకి పనిచేస్తుంది మీకు అనుకూలంగా, గ్రహ దోషాలకి, మళ్ళీ మీకు ఆరోగ్యపరమైన వాటికి పనిచేసే ఎటువంటి చాలా మీకు పరిచయం చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి తెగడ గురించి చెప్పాలంటే. నెక్స్ట్ మీకు మరికొన్ని మరికొన్ని ముందు ముందు అన్నీ ఒకసారి చెప్పినా కానీ మీకు సరిగా అనిపించదు, బోర్ రావచ్చు. అందుకనే బిట్స్ బిట్స్గా నేను చెప్పుకుంటూ వస్తాను. మీరు మీ ఇంట్లో మీరే డాక్టర్ కావచ్చు. నిండు నూరేళ్ళు జీవించడానికి అనేక రకాల చిట్కాలు ఉన్నాయి. ప్రతి చిట్కా మీ ఇంటి ముందు మీ చుట్టుపక్కల పరివారాలు దొరికే చెట్ల గురించే నేను చెప్పుకుంటూ వస్తాను. మీరు చెయ్యండి. ఇలాంటి చెట్లు కలయిక కొన్ని కొన్ని ఏ చెట్లు ఎలా కలిస్తే ఎలాగుంటాయని కూడా చెప్పుకుంటూ వస్తాను. త్వరలోనే దానికోసం వేచి చూడండి. మరి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డిని. ఇది తెగటి చెట్టు చూశారు కదా మీరు, ఇది హార్ట్ ఇలాగ ఉన్నాయని చెప్పాను కదా మీకు. ఇదంతా ఒక తీగలాగా ఉన్నటువంటిది. ఇది మీరు మీకు దగ్గరలో చాలా ఉంటాయి, మీకు తెలియకపోతే తెలిసిన ఎవరైనా అడిగి దానికోసం ప్రయత్నం చేయండి.